హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్ యూట్యూబర్ తెలుగు వ్లాగ్స్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ముందుగా వీడియోలోకి వెళ్తే ఇది మొన్న శనివారం జరిగిన సంత అన్నమాట. ఇది ఈస్ట్ గోదావరి పిఠాపురం గేదెల సంత. ఈ సంతలోని గేదెలు ఎలా ఉన్నాయి, అలాగే వాటి రేట్ల గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇక్కడ కనిపిస్తున్న ఈ మూడు గేదెలు కూడా 1,80,000 అయితే చెప్తున్నారు. అన్నీ పెద్ద సైజు గేదెలు అన్నమాట. అవి 6 నుండి 8 లీటర్ల వరకు పూటకి పాలు అయితే ఇస్తాయి. అంటే రోజుకు 12 నుండి 16 లీటర్ల వరకు పాలు అయితే ఇస్తాయి అవి. అలాగే ఇక్కడ కనిపిస్తున్న గేదె వచ్చి 1,60,000 చెప్తున్నారు. అలాగే కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ కనిపిస్తున్న ఈ మూడు గేదెలు కూడా వరుసగా ఉన్నాయి. ఇవన్నీ కూడా 1,70,000 1,60,000 అయితే చెప్తున్నారు. ఈ మొదటిది వచ్చి 1,70,000, అలాగే మిగతావి 1,60,000 వరకు చెప్తున్నారు. ఇవన్నీ కూడా 6 లీటర్ల పాలు అయితే ఇస్తాయి. ఇవన్నీ ఫిక్స్డ్ రేట్లు అయితే కాదు. ఇక్కడ కనిపిస్తున్న ఈ హెచ్ఎఫ్ ఆవు వచ్చి 70,000 అయితే చెప్పారు. అలాగే ఇక్కడ కనిపిస్తున్న ఈ మూడు గేదెలు కూడా 1,80,000 వరకు చెప్తున్నారు. ఇవన్నీ ఫిక్స్డ్ రేట్లు అయితే కాదు. ఈ వెనకాల గేదె వచ్చి ఇక్కడ సైడ్ నిలబడ్డది, అదైతే 80,000 అయితే చెప్పారు. అది మూడో ఈత అన్నమాట. అలాగే ఇక్కడ కనిపిస్తున్న గేదెలని కూడా ఇంచుమించు 1,80,000 1,60,000 గేదెలు అన్నమాట. ఇవన్నీ కూడా పెద్ద సైజు గేదెలే. పూటకి 6 నుండి 8 లీటర్ల వరకు పాలిస్తాయి ఇవన్నీ కూడా. ఇక్కడ కనిపిస్తున్న ఈ నాలుగు గేదెలు అయితే 1,40,000 అయితే చెప్తున్నారు వాళ్ళు. ఈ ఆవు అయితే పెద్దగా ఏమీ బాగోలేదు, నార్మల్గా తీశాను. అలాగే అతను పట్టుకున్న ఈ పెయ్యి వచ్చి 1,10,000 అయితే చెప్తున్నారు. బాగా ఎండిపోయినట్టుంది, బలం లేదు. అలాగే ఇక్కడ కనిపిస్తున్న ఈ రెండు గేదెలు 1,10,000 ఒకటి, అలాగే 1,00,000 రూపాయలు ఒకటి చెప్తున్నారు. ఈ హెచ్ఎఫ్ ఆవు వచ్చి పుల్ల రంగు, ఇదైతే 80,000 అయితే చెప్తున్నారు. పూటకి 6 లీటర్ల పాలు అయితే ఇస్తుందంట. ఆవు అయితే కొంచెం బలంగా లేదు, కానీ ఆవు అయితే చాలా బాగుంది. అలాగే ఈ గేదె వచ్చి 1,40,000 అయితే చెప్తున్నారు. అలాగే ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదెలన్నీ కూడా 1,40,000 నుంచి 1,60,000 వరకు చెప్తున్నారు. ఇప్పుడున్న రేట్ల ప్రకారం గేదెలు మాత్రం చాలా పిరంగా అయితే ఉన్నాయి. ఏ గేదె కొనాలన్నా సరే 1,10,000 1,15,000 ఇలా 1,00,000 పైనే తప్ప కింద అయితే గేదెలు ఏమీ లేవు. ఇక్కడ సెంటర్లో కనిపిస్తున్న గేదె వచ్చి 1,80,000 చెప్తున్నారు. అలాగే ఈ గేదె కూడా 1,70,000 అయితే చెప్తున్నారు. ఇది మలిసూరి గేదె అన్నమాట. పూటకి 8 లీటర్ల పాలు అయితే ఇస్తుందంట ఇది వాళ్ళు చెప్పడం అయితే. ఈ ఆవు వచ్చి 70,000 అయితే చెప్తున్నారు.
అలాగే ఇక్కడ కనిపిస్తున్న ఈ ఆవేమో 60,000 అయితే చెప్తున్నారు. ఇది చూడడానికి హెచ్ఎఫ్ ఆవులా అయితే నాకేమీ అనిపించట్లేదు, కొమ్ముని బట్టి పుల్ల రంగు ఉంది కానీ. అలాగే ఇక్కడ నడిపిస్తున్న గేదె వచ్చి 1,60,000 అయితే చెప్తున్నారు. అది పాడి గేదె అన్నమాట. అలాగే ఇక్కడ పాలు తీస్తున్న గేదె వచ్చి 1,22,000 అయితే అయిందంట. మలిచూరు గేదె అది, పాడి గేదె. మొత్తం వీలైనంత వరకు సంత అంతా మొత్తం క్లియర్గా కవర్ చేశాను. ఇక్కడ కనిపిస్తున్న ఈ మూడు గేదెలు కూడా కొంచెం ఏజ్డ్ గేదెలు అనమాట. అంటే థర్డ్ లాక్టేషన్, ఫోర్త్ లాక్టేషన్ అలా ఉంటాయి. అవన్నీ కూడా 1,10,000, 1,00,000 రూపాయలు అలా అయితే చెప్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ రెండు పెద్ద గేదెలు కూడా 1,80,000 అయితే చెప్తున్నారు. ఫుల్ రింగు బుర్ర గేదెలు అన్నమాట. అలాగే ఇక్కడ కనిపిస్తున్న గేదెలన్నీ కూడా 1,60,000, 1,50,000, 1,40,000 ఇలా అయితే ఉన్నాయి రేట్లన్నీ కూడా. ఇవన్నీ కూడా 6 నుంచి 8 లీటర్ల వరకు పాలు అయితే ఇస్తాయి. గేదెలు అయితే చాలా బాగున్నవి, మంచి రకాలు అన్నమాట. ఇక్కడ ఒక తడిపి గేదె ఉంది కదా, ఇది అయితే 90,000 అయితే చెప్తున్నారు. పూటకి 3 లీటర్ల పాలు అయితే ఇస్తుందంట. అలాగే ఇక్కడ కనిపిస్తున్న కొంచెం ఒక నెల 15 రోజులు నెలల్లో అలా ఉంటుంది ఈ గేదె అయితేని, అదైతే 80,000 అయితే చెప్తున్నారు. అలాగే ఇక్కడ కనిపిస్తున్న ఆవులన్నీ కూడా 40,000 అయితే చెప్తున్నారు. అలాగే కరాసియా వచ్చి 65,000 అయితే చెప్తున్నారు. ఈయన 2 నెలలు అయితే అవుతుందంట అది. అలాగే ఇక్కడ కనిపిస్తున్న గేదె అయితే తడిపి గేదె 65,000 అయితే చెప్తున్నారు. ఇది ఓవరాల్గా సంత అయితే మొత్తం. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా కావాలంటే గేదెల గురించి ఇన్ఫర్మేషన్ కింద వీడియో షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.